గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు చెల్లించాలని, గుర్తింపు కార్డులు, ఈఎస్ఐ, పీఎఫ్, ప్రమాద బీమా, టెండర్ విషయాల్లో హైకోర్టు తీర్పులను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మార్చి 17వ తేదీన విజయవాడలో మహాధర్నాకు పిలుపునిచ్చారు. ఈ ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం సిఐటియు జిల్లా కార్యాలయంలో కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, గ్రామ panchayat employees and workers union జిల్లా కార్యదర్శి రాము మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా నేటికీ పాలకులు జెండాలు మారుతున్నాయి కానీ పంచాయతీ కార్మికుల జీవితాల్లో ఎలాంటి మార్పు లేదన్నారు. తమ ప్రాణాలను పణంగా పెట్టి సమాజంలో ఇతరులు చేయలేని విధులన్నీ వీరు నిర్వర్తిస్తున్నారన్నారు. ప్రజారోగ్యం, పర్యావరణ పరిరక్షిస్తూ ప్రజల ప్రాణాలను కాపాడుతున్నారని తెలిపారు. అయినా కార్మికుల బాగోగుల గురించి ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదన్నారు. పంచాయతీ కార్మికులు పోరాడి సాధించుకున్న జీవోలు దశాబ్దాల నుంచి అమలు కావడం లేదన్నారు. కార్మికులకు గత 8 సంవత్సరాలుగా ఒక్క పైసా కూడా జీతం పెంచలేదన్నారు. రాష్ట్రమంతటా ఒకే జీతం చెల్లించడం లేదని, ఒక పంచాయతీలో ఒక్కోలాగా జీతం చెల్లిస్తున్నారని తెలిపారు. 2,500 రూపాయల నుండి 12,000 రూపాయల వరకు ఇస్తున్నారని అన్నారు. వీరిలాగే పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకు మాత్రం 24,500 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు చెల్లిస్తున్నారన్నారు. ప్రభుత్వాలు పంచాయతీ కార్మికుల పట్ల సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నాయన్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గ్రామ పంచాయతీ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. విజయవాడలో జరుగుతున్న ధర్నాకు పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat employees and workers union జిల్లా అధ్యక్షుడు నాగభూషణం, కిరణ్, భాస్కర్, సూరి, వెంకమ్మ, సిఐటియు జిల్లా ఆఫీస్ కార్యదర్శి విఎస్ మన్యం తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ కార్మికులకు కనీసమైనటువంటి వేతనాన్ని అమలు చేయాలని, అదేవిధంగా ఈఎస్ఐ, పిఎఫ్ అమలు చేయాలని, ఐడి కార్డు ఇవ్వాలని చెప్పని కోరుతూ ఈరోజు గ్రామ panchayat workers and helpers union అదేవిధంగా సిఐటియు ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరణ చేయడం అనేది జరిగింది. ఈరోజు గత కార్మికులు అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. దాదాపు ప్రభుత్వం 4 జీవోలు ఇచ్చినప్పుడు కూడా ఒక్క జీవో కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేసినటువంటి పాపాన పోలేదు. మున్సిపాలిటీ రకంగా ఏ రకమైన అయితే కార్మికులు వాళ్ళ వేతనాలు చెల్లిస్తున్నారో అదే మాదిరిగా పంచాయతీ కార్మికులు కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పిన జీవో విడుదల చేసింది. కానీ దీన్ని ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి పాపాన పోలేదు. మున్సిపాలిటీ కార్మికులకు 26,000 రూపాయల జీతము ఆ ప్రభుత్వం పెంచుతూ జీవోను విడుదల చేసింది. ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు ఆ రకమైనటువంటి పనిని మాత్రమే ఈరోజు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళకు సరైనటువంటి జీతం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు 2,500 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు జీతం ఇస్తా ఉన్నారు. ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పుని ఈ రోజు వరకు కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కావాలని చెప్పిన ఉద్దేశంతోనే ఈ నెల 17వ తేదీన విజయవాడలో ఒక పెద్ద ఎత్తున భారీ ధర్నా నిర్వహిస్తాము. ఈ ధర్నాకు పంచాయతీ కార్మికులందరూ కూడా కదలి రావాలి, ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలి, ఆ రకంగా సమస్య పరిష్కారం కావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము.
ఏపీ గ్రామ పంచాయతీ ఎంప్లాయ్మెంట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు 17వ తేదీన పంచాయతీ కార్మికుల సమస్యలపై మహాధర్నా కార్యక్రమం చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా జీవోలు ఇచ్చిన జీవోల్ని ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. దీనివల్ల మేము దీనికోసమై పోరాటానికి సిద్ధపడి ఆ 17వ తారీఖున ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా కదిలి ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేసుకుంటున్నటువంటి పంచాయతీ కార్మికులకి సమాన వేతనానికి సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఇంతవరకు కాలేదు. అదే మున్సిపాలిటీలో చేస్తున్న పని కూడా ఇదే గ్రామ పంచాయతీ వాళ్ళు చేస్తున్నారు. మున్సిపాలిటీలో 26,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. పంచాయతీలో ఏమో 2,500 నుంచి 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. పరిష్కరించని ఎడల భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం.